Hi friends, welcome to our YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ గురించి చర్చించుకుందాం. సో రెండు వేల పదమూడులో జీ జిన్పింగ్ ఈ బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ని ప్రారంభించడం జరిగింది. అంటే ప్రాచీన యుగంలో చైనా తన వ్యాపారాన్ని రోడ్డు మార్గం, రోడ్డు రవాణా ద్వారా, అలానే సముద్ర రవాణా ద్వారా వ్యాపారాన్ని జరిపే ప్రాంతాలని మనము ఏన్షియంట్ సిల్క్ రూట్ అంటాం. సో అలాంటి సిల్క్ రూట్నే ప్రస్తుతం ఇరవై ఒకటవ శతాబ్దంలో చైనా నిర్మించే ప్రయత్నం చేస్తుంది. దాన్ని మనము బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అంటాం. ఇందులో ఒకటి ల్యాండ్ కనెక్టివిటీ ప్రాజెక్టు, ఒకటి మ్యారిటైమ్ కనెక్టివిటీ ప్రాజెక్ట్. అంటే China, Central Asia, Europe, West Asian కలుపుతూ భూభాగం గుండా వెళ్ళే ప్రాజెక్ట్ ఒకటైతే, South China Sea, Indian Ocean ద్వారా Middle East, Africa, South Asia, South East Asian connect చేసే ప్రాజెక్ట్ని మ్యారిటైమ్ సిల్క్ రోడ్ అంటారు. సో ఈ బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ ప్రారంభించి ఇప్పటికి దాదాపు పన్నెండు సంవత్సరాలు పూర్తి కావస్తుంది. సో ఈ బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో పాల్ పాల్గొన్న దేశాల జనాభా ప్రపంచ జనాభాలో డెబ్బై ఐదు శాతం. అలానే ప్రపంచ జీడిపిలో వీటి వాటా యాభై శాతం. సో ఇప్పటి వరకు చైనా ఈ బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో భాగంగా దాదాపు ఒకటి పాయింట్ మూడు ట్రిలియన్ యుఎస్ డాలర్ని ఖర్చు పెట్టడం జరిగింది. సో దాదాపు నూట యాభై దేశాల్లో చైనా ఈ ప్రాజెక్టులను టేకప్ చేయడం జరిగింది. అలానే మనకు ఈ బీఆర్ఐలో పాల్గొన్న దేశాల మధ్య వాణిజ్యం, చైనాతో ఉన్న వాణిజ్యం దాదాపుగా నాలుగు ట్రిలియన్ యుఎస్ డాలర్స్. అలానే ఈ బీఆర్ఐలో పాల్గొన్న దేశాల్లో చైనా పెట్టిన విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు దాదాపుగా ఐదు వందల బిలియన్ యుఎస్ డాలర్స్. అలానే బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో పాల్గొన్న దేశాలు తొంభై దేశాలతో చైనాకి అతిపెద్ద వాణిజ్యం ఉంది. So China is the largest trading partner in around ninety one countries which are part of Belt and Road Initiative. కాకపోతే ఈ బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ China ప్రపంచంలో తన ఆధిపత్యాన్ని, ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి, అభివృద్ధి చెందుతున్న దేశాల్లో వనరుల్ని దోపిడీ చేయడానికి, అలానే ఈ అభివృద్ధి చెందిన దేశాలపైన పట్టు సాధించడానికి, అలానే వీటికి లోన్లు ఇచ్చి ఈ లోన్లు కట్టని పక్షంలో వ్యూహాత్మకమైన ఆస్తులను స్వాధీనం చేసుకోవడానికి ఈ బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ని తీసుకొచ్చారని మనకు పశ్చిమ దేశాలు విమర్శించడం జరిగింది. So that's it about Belt and Road Initiative. Thank you.